బీఆర్ఎస్ బీజేపీ రెండింటి మధ్య ఫెవికాల్ బంధం ఉందంటూ అటు ఆ రెండు పార్టీలను కామెంట్ చేశారు. ఇటు కిషన్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరిని ఉద్దేశించి బ్యాడ్ బ్రదర్స్ వాళ్ళు హైదరాబాద్ డెవలప్మెంట్ని అడ్డుకుంటున్నారంటూ కూడా వారిని మాట్లాడారు. ఇదే అంశంపై ముందుగా డిబేట్లోకి వెళ్లే ముందు బీజేపీ మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఈ అంశంపై ఆయనతో మాట్లాడదాం. రఘునందన్ గారు, మీరు Revanth Reddy press meet follow అయి ఉంటారు. ముఖ్యంగా రెండు అంశాలు. ఒకటి, కిషన్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరు బ్యాడ్ బ్రదర్స్ వాళ్ళిద్దరు హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నారు ఒకటి. రెండోది, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఆ రెండింటి మధ్య ఫెవికాల్ బంధం ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ని గెలిపించడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది, దమ్ముంటే బీజేపీ డిపాజిట్ తెచ్చుకోవాలి అంటూ చేసిన కామెంట్ ఎలా చూస్తారు ఈ సీఎం కామెంట్లని?
గుడ్ ఈవినింగ్ కళ్యాణ్ గారు, Ten TV ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. సో కిషన్ రెడ్డి గారు, కేటీఆర్ గారికి ఇద్దరిని కలిపి బ్యాడ్ బ్రదర్స్ అని ముఖ్యమంత్రి గారు మాట్లాడడం అనేది బాధాకరం, దురదృష్టకరం. ఒక నిమిషానికి ఆ మాటని మనం ఒప్పుకుంటే they might be bad but they are not mad, that much I can say. వాళ్ళు బ్యాడ్ అయి ఉంటారు కానీ మ్యాడ్ అయితే కారు. నీలాగా అట్లా పిచ్చి పిచ్చిగా ఏది పడితే అదైతే మాట్లాడతలేరు వాళ్ళు, అది అర్థం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు. సో భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఒంటరిగానే ఎదగాలనుకుంటుంది. తప్పనిసరి అనుకున్న పరిస్థితులలో స్థానికంగా ఉండేటువంటి పార్టీలతో కలిసి ఎన్డీఏ కూటమిగా ఎన్నికలలో ముందుకు పోతా ఉన్నాం. రెండు వేల నాలుగులో అప్పటి పిసిసి అధ్యక్షుడు, అప్పటి ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జి గారు కలిసి టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకొని టీఆర్ఎస్ కు రాష్ట్రంలో కేంద్రంలో మంత్రి పదవులు ఇచ్చిన దగ్గర నుంచి మొదలుకొంటే తెలంగాణ రాష్ట్రం బిల్లు పార్లమెంట్ లో పాస్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ ని విలీనం చేస్తామని చంద్రశేఖరరావు గారు దిగ్విజయ్ సింగ్ తో చర్చలు జరిపినంత వరకు సోనియా గాంధీ గారి ఆదేశాల మేరకి కాంగ్రెస్ టీఆర్ఎస్ కలిసే ట్రావెల్ చేస్తా ఉన్నాయి తప్ప ఇంకొకటి లేదు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ కండువా గెలుచుకొని వేసుకొని గెలిచిన ఎమ్మెల్యేలంతా టీఆర్ఎస్ లోకి పోయినారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ దాకా. ఒక దశలో అయితే మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎల్పీని, కాంగ్రెస్ ఎమ్మెల్సీల ఎల్పీని మొత్తాన్ని టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకున్న విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా మర్చిపోరు. ఇది ఒక అంశం. రెండో అంశం, ఇప్పుడు కాంగ్రెస్ టీఆర్ఎస్ దిగిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. టీఆర్ఎస్ కండువాతో గెలిచిన వాళ్ళు వచ్చి కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద ఎంపీలుగా పోటీ చేస్తారు. కాంగ్రెస్ పార్టీలో చేరినామని పొద్దుగల చెప్తారు, చేరలేదని స్పీకర్ నోటీసులు ఇస్తే చెప్తా ఉన్నారు. ఇది ఇది కూడా జగద్విదితమే. ఇక మరి భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ కలిసి పోటీ చేసిన ఎక్కడ కలిసి భాగస్వామ్యాన్ని లేదా అధికారాన్ని పంచుకున్న ఎక్కడన్నా రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. అందుకని ఒక ఉప ఎన్నిక గెలిచినందుకు ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చి ఆ మైనార్టీని బీసీ కోటాలు ఇచ్చినామని చెప్పి వాళ్ళ బీసీ నినాదమైనటువంటి నలభై రెండు శాతానికి సంబంధించిన బీసీలకి ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీ ఉన్నాయి, మరి అది ఇవ్వలేదు కదా. ఇది కాంగ్రెస్ విధానం అన్న, నోరుతో నవ్వడం నొసలతో ఎక్కిరించడం అనేది కాంగ్రెస్ పార్టీ విధానం. ఆ విధానంలో భాగంగానే ఇవన్నీ మాటలు తప్పితే ఇంకొకటి లేదు. వారు బ్యాడ్ అంటే మేము బ్యాడ్ అంటాం, ఏముంటది కళ్యాణ్ గారు అందులో? నోరే కదా, ఏదైనా మాట్లాడవచ్చు కదా. బట్ వారున్న స్థాయి, వారున్న కుర్చీనైనా గౌరవించి మాట్లాడాలనేది నా ఆలోచన.
మీకు డిపాజిట్ కూడా కాదు, మీరు బీఆర్ఎస్ గెలుపు కోసం పనిచేస్తున్నారు, ఇది కామెంట్.
కిషన్ రెడ్డి గారికి కేటీఆర్కి ఇప్పుడు రకరకాల ఈ రాష్ట్రంలో రకరకాల ఉప ఎన్నికలు జరిగినాయి. దుబ్బాక జరిగింది, హుజూరాబాద్ జరిగింది, హుజూర్ నగర్ కూడా జరిగింది. ఇట్లా చాలా ఉప ఎన్నికలు జరిగినప్పుడు అప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారి మీద కూడా ఇవే ఆరోపణలు వచ్చినాయి. దుబ్బాకలో రఘునందన్ గెలిపించడానికి కేసీఆర్ అని, హైదరాబాద్ లేకపోతే హుజూరాబాద్ లో ఈటల రాజేందర్ని గెలిపించడానికి చేసిండని అప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ మాట్లాడింది. ఈ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ అదే మాట్లాడుతుంది. సో రాజు ఎవరైనా, రాజ్యం ఎవరైనా, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి ఎవరైనా తన పరిస్థితి బాగలేనప్పుడు ఎదురుగున్న వాళ్ళ మీద ఇవే బురద చల్లుతారు తప్పితే కొత్తగా ఏముంటుంది సార్ అందులో?
ఇప్పుడు ఏంటి జూబ్లీహిల్స్ రిజల్ట్ ఏంది రఘునందన్ గారు ఫైనల్గా చెప్పండి. అంటే మీరు పోటీలో ఉన్నట్టా లేనట్టా, ఏమనిపిస్తుంది మీకు?
ఇట్లా మాట్లాడితే నాకు చాలా కోపం వస్తుంది కళ్యాణ్ గారు. అంటే భారతీయ జనతా పార్టీ అంటే ఏమనుకుంటున్నారు మీరు? పోటీలో ఉన్నట్టు లేదండి. భారతీయ జనతా పార్టీ నూటికి నూరు శాతం.
అంటే మీరు లేరు అని అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ ఇద్దరు కూడా బీజేపీ పోటీలోనే లేదంటుంది, అందుకని అడిగాను.
ఇప్పుడు కళ్యాణ్ గారు పగోని పంచాంగం చెప్పమంటే పగటీలు చచ్చిపోతామని చెప్తాడు. మీరు మాట్లాడే పద్ధతి అట్లున్నది. అరే కాంగ్రెస్ వాడు బీజేపీ గెలుస్తుందని చెప్తాడా, లేకపోతే టీఆర్ఎస్ వాడు బీజేపీ గెలుస్తుందని చెప్తారా కళ్యాణ్ గారు?
అంటే మాకు పోటీ బీజేపీతో అని చెప్పొచ్చు కదా, వాళ్ళు చెప్పట్లేదు.
ఎవరికి వాళ్ళు మేమే గెలుస్తామని చెప్తారు.
ఇద్దరు కూడా పోటీ బీజేపీతో లేదు, బీజేపీ లేదు పోటీలో అంటున్నారు అక్కడ.
దానికి నేనేం చేస్తాను? అరే టీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడాలో నేను రాసియలేను కళ్యాణ్ అన్న, కాంగ్రెస్ వాళ్ళు ఏం మాట్లాడాలో నేను రాసియలేను. మా పార్టీ మేము మాట్లాడతాం, మా లైన్ మేము చెప్తాం. అయినా ప్రజాస్వామ్యంలో గుర్తుపెట్టుకోరు, ప్రజలు ఆశీర్వదిస్తే ఏ పొలిటికల్ పార్టీ అయినా గెలుస్తుంది, ఏ అభ్యర్థి అయినా గెలుస్తాడు. ప్రజల ఆశీర్వాదం లేకపోతే ఎవరు గెలవరు. నేను జ్యోతిష్యుని కాదు, నూటికి నూరు శాతం మాకున్నటువంటి అన్ని శక్తియుక్తులు వనరులు అన్నింటినీ కష్టపట్టి కార్యకర్తలు అందరం కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో గెలవాలని కొట్లాడుతా ఉన్నాం. This is our stand. Revanth Reddy ఏం చెప్తాడు? బీజేపీ గెలుస్తుంది, బీజేపీకి మాకు నెక్ టు నెక్ ఉందని చెప్తాడా? మీరు చెప్పండి. ఆయన ముస్లింల తరఫున టేకేదారు తీసుకున్నాడు. కాంగ్రెస్ అంటేనే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ ఉంటేనే ముస్లింలకు సేఫ్ అని చెప్తా ఉన్నాడు. ఒక ఉప ఎన్నిక గెలుస్తుంది గింత దిగజారాల్సినటువంటి అవసరం లేదనేది నా ఒపీనియన్ కళ్యాణ్ గారు. సరే, ముఖ్యమంత్రిగా వరకు ఉండే మాట్లాడే హక్కు ఉండొచ్చు, మాట్లాడొచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, కానీ this is very unfair on the part of the chief minister of Telangana.
Right, thank you thank you Raghunandan గారు, thank you very.